సోషల్ మీడియా నియంత్రణ, దీని మీద నిన్న ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఒక సీరియస్గా ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టారు. And I appreciate the efforts by the police people. ఈ సోషల్ మీడియాని నియంత్రించడం ఎలా, ఇట్లాంటి వెధవలు మాట్లాడే మాటల్ని వీటిని చట్టపరంగా వీటిని లాక్ చేయడం ఎలా, ఇది జనాల్లోకి పాజిటివ్గా తప్పుడు మాటలు మాట్లాడకుండా జనాలకు కరెక్ట్గా కంటెంట్ మాత్రమే, పాజిటివ్ కంటెంట్, బెటర్ కంటెంట్ ఇవ్వటానికే జనాలను మౌల్డ్ చేయడం ఎలా అని నిన్న ఎస్పీ గారు ఒక సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పెట్టారు. ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తికి సంబంధించి 4 కేసులు, 5 కేసులు ఉన్నాయి. ఈ 5 కేసులు అతన్ని we will try to take him into remand, మాట్లాడతామని ఏదేదో చెప్పారు. నా సీరియస్ అండ్ సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి where is he coming from? ఇతను సెవరల్ వీడియోస్లో సీమరాజా అని ఒక వ్యక్తితో కలిసి వీడియోలు చేయడం జరిగింది. నెంబర్ 1, చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఐటీడీపీ ఎంప్లాయ్. అతను tdp sympathiser కాదు. అంటే ఐటీడీపీ అనే ఒక official channel which is working for the social media for the TDP has recruited this fellow and he is working for that company. To my knowledge, correct me if I'm wrong. అంటే వీడికి కంటెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? పార్టీ ఫంక్షనరీస్ నుంచే వచ్చింది. పార్టీ అప్రూవల్తో వాడు ఇటువంటి మాటలు మాట్లాడా, లేకపోతే వాడు సొంతంగా మాట్లాడేదానికి పార్టీ అప్రూవల్ ఇచ్చిందా? ఈ విషయాన్ని కూడా జనం ముందర పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఇక కంటిన్యూస్గా వైసీపీ ఒక పార్టీ ఒక వ్యక్తి గురించి టార్గెట్ చేస్తుంది, అలిగేట్ చేస్తుంది, అతని మాటలను నియంత్రించమని పోలీసులకు అండ్ లా అండ్ ఆర్డర్ వాళ్ళకు చెప్తుంది. Number 1 Seemaraja, number 2 RP, number 3 Chebrolu Kiran and ఇటువంటి కొంతమంది ఉన్నారు. ఇప్పుడు చేబ్రోలు కిరణ్ అనేవాడు నోరు జారి కొంచెం ఓవర్గా మాట్లాడడం వల్ల దొరికాడు. అది కూడా ఎందుకు దొరికాడు? ysrcp సోషల్ మీడియా వాళ్ళు విరుచుకుపడిపోయారు కాబట్టి ఈ tdp social media కూడా తగ్గాల్సి వచ్చింది. అండ్ ఇందులో అన్నిటికన్నా భయంకరమైన విషయం ఏంటంటే, నిన్న సాయంత్రం ఒక ప్రముఖ channel which is supposedly supporting TDP ఒక డిబేట్ పెట్టిందండి. ఆ డిబేట్లో సీమరాజా అని ఒకడు కూర్చున్నాడు. సోషల్ మీడియాలో ఒక పార్టీకి కోసం పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఇంకో పార్టీ ముసుగులో ఆ పార్టీని దారుణాతి దారుణంగా ట్రోల్ చేస్తున్న ఎంప్లాయీస్ని మీరు ఆ ప్రముఖ ఛానల్ కూర్చోబెట్టి జర్నలిస్ట్ అనే ముసుగు పేరులో భయంకరంగా ఇంటర్వ్యూ చేస్తున్నాడు. సమస్య జర్నలిస్టుల ఉద్దేశం ఏంటండి?
సమాజంలో ఉండే సమస్యల పట్ల ప్రభుత్వానికి చేరవేయటానికి ఒక అవగాహన చేయటానికే కదా డిబేట్ నిర్వహిస్తారు. భారతి గారిని ఒకడు ఏదో దుర్భాషలు ఆడాడని అసలు దాని ఉద్దేశం ఏంటి? అది సమాజంలో స్త్రీల పట్ల అగౌరవమైన చర్య సోషల్ మీడియాలో జరగటం మూలాన ఇటువంటి విషయాలను సోషల్ మీడియాలో ఎలా నియంత్రించాలి అనేది కదా సబ్జెక్టు. సోషల్ మీడియాని ప్రాస్పరస్గా పాజిటివ్గా ఎలా వాడాలి అనేది కదా సబ్జెక్టు. వీళ్ళు దేనికి వాడారు తెలుసా? భువనేశ్వరి గారిని అనలేదా? పవన్ కళ్యాణ్ కూతురుని అనలేదా? వాళ్ళు చేసిన తప్పు వీడు చేస్తే తప్పు కాదు. రెచ్చగొట్టింది వైసీపీ. కడుపుకు అన్నమే తింటారో ఇంకేమైనా తింటారో నాకైతే తెలీదు. ఒక జర్నలిస్ట్ ఒక కొన్ని కోట్ల విలువైన ఛానల్, శాటిలైట్ ఛానల్ పెట్టుకొని సమాజానికి ఎంత మంచి కంటెంట్ ఇవ్వచ్చు. ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నేను బెటర్గా మాట్లాడుతున్నానే. ఇంత అసహ్యమైన జనాలను, సీమరాజా అనే వ్యక్తి, ఆర్పి, ఈ ఆర్పి అనే వ్యక్తి చాలా చిన్న స్థాయి నుంచి పేదరికం నుండి ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి జబర్దస్త్ అనే ఒక ప్లాట్ఫామ్ని కరెక్ట్గా వాడుకొని ఒక స్థాయికి వచ్చాడు. వాడు ఏం చేసి ఉండాలి? తన స్థాయికి మించి సంపాదించటం, సమాజంలో ఒక మంచిని తీసుకెళ్ళటానికి, లేదా తను ఒక పార్టీలో చేరాడు, ఆ పార్టీ పాలసీస్ని, ఐడియాలజీని తీసుకెళ్ళడానికి పనిచేసి ఉండాలి. దేనికి పనిచేస్తున్నాడు? ఒక మహిళా మంత్రి, ఎక్స్ మంత్రి రోజా, నీకు ఎటువంటి ఒపీనియన్ అయినా ఉండొచ్చు ఆవిడ మీద, ఆవిడను బాడీ షేమింగ్ చేస్తున్నావు నువ్వు. స్కూళ్ళల్లో చిన్న పిల్లలకు కూడా టీచర్లు నేర్పిస్తున్నారు, మీరు మీ పక్క పిల్లల్ని బాడీ షేమ్ చేయకూడదు అని. జగన్మోహన్ రెడ్డి గారిని, మహిళ అయిన రోజా గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. అటువంటి వాడిని తీసుకొచ్చి మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లాంటి ప్లాట్ఫామ్లో కూర్చోబెట్టి వాడితో మీరు ఇంటర్వ్యూలు చేయటం, వాడితో మీరు మాట్లాడించటం, సమాజానికి సంబంధించిన విలువైన సందేశాలు వాడు ఏమి ఇవ్వగలుగుతాడు? ఒక ఎకానమిస్ట్ని తీసుకురండి. జగన్ని మీరు టార్గెట్ చేయాలి, మేము కూడా వింటాం. సమస్య ఏంటి? లా అండ్ ఆర్డర్ సమస్య అయితే లా అండ్ ఆర్డర్కి సంబంధించిన నిపుణుల్ని తీసుకురండి. ఎకానమీకి సంబంధించిన సమస్య అయితే ఎకానమీకి సంబంధించిన నిపుణుల్ని తీసుకురండి. నిపుణులు అనేవాళ్ళు వచ్చి సరైన ప్రశ్నలు వేసినప్పుడు ప్రతిపక్షం కూడా సమాధానం చెప్తుంది. అంటే జగన్ ఏ తప్పు చెయ్యలేదు, ఎకానమీకి కానీ ల్యాండ్ ఆర్డర్కి ఏ సమస్య రాలేదు, కాబట్టి నిపుణులు ఎవరు రావట్లేదు, కాబట్టి థర్డ్ గ్రేడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి, పొలిటికల్ ఆర్టిస్టులను, బఫూన్లను తీసుకొచ్చి మీరు ఛానల్స్లో, ప్యానల్స్లో కూర్చోబెట్టి జనాలకు ఇటువంటి కంటెంట్, ఇటువంటి ఎంటర్టైన్మెంట్ ఇస్తారా? లక్షలు లక్షలు పెట్టి పిల్లలు చదువుకుంటున్నారు. దేశము ముందుకు వెళ్ళాలి అంటే మంచి కంటెంట్ జర్నలిస్టులు ఇవ్వాలి. ఇప్పుడు TV9 కానీ ఎన్టీవీ కానీ ఛానల్స్ ఎలా ఇస్తున్నాయి, మీరు ఎలా ఇస్తున్నారు?
tdpకి మీ వల్ల లాభం జరుగుతుందో నష్టం జరుగుతుందో నాకు తెలియదు, కానీ సమాజానికి మాత్రం ఇటువంటి ఛానల్ వల్ల భయంకరమైన నష్టం జరుగుతుంది. ఎంత నష్టం అంటే జనము ఈవినింగ్ టైమ్స్ GDP గురించి కానీ, లా అండ్ ఆర్డర్ గురించి కానీ, కంపెనీస్ గురించి కానీ, ఆర్థిక వ్యవస్థ పురోగతి గురించి కానీ, తిరోగతి గురించి కానీ డిబేట్లు జరిగే స్థాయి నుంచి ఆర్పి అని ఒక పోరంబోకు, సీమరాజా అని ఒక సచ్చువెదవ, ఇటువంటి వాళ్ళు వచ్చి డిబేట్స్లో కూర్చొని దేశానికి సంబంధించిన విషయాలు మాట్లాడడం మానేసి రోజా గురించి, జగన్ గారి గురించి ట్రోలింగ్స్ చేస్తుంటే, దాన్ని ఆ ఛానల్ జర్నలిస్ట్ ఎంటర్టైన్ చేస్తుంటే జనాలు, tdp cadre మాత్రం సంతోషంగా చూస్తుందా? మీరు సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు ఇటువంటి డిబేట్స్ నిర్వహించడం వల్ల? ఏది ఎన్ని అనుకున్నా ఇటువంటి ఛానల్స్ దేశానికి, వ్యవస్థలకు అసహ్యమైన పెట్టుబడి లాంటివి. దేశం వెనక్కి పోతుంది అంటే మీలాంటి వాళ్ళ వల్లే. వీకెండ్స్లో జగన్ని తిట్టడం ఛానల్ యజమాని వచ్చి, వీక్ డేస్లో ఫుట్పాత్ గాళ్ళని తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెట్టి వాళ్ళతో డిబేట్లు నిర్వహించడం, ఇంతకన్నా దారుణమైన చర్య మీరు మళ్ళీ మీరు చేస్తూనే ఉంటారు, మీరు మారరు. కనీసం ఈనాడు, ఈటీవీ లాంటి ఛానల్స్ని చూస్తుంది నేర్చుకోండి. వాళ్ళు కూడా tdpకి సపోర్ట్ చేసినా వాళ్ళ దగ్గర ఒక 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 ఎథిక్స్ ఉంది, కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. మీ దగ్గర ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ లేదు. ఎలాగైనా బ్రతకచ్చు అనుకుంటే మీలా బ్రతకచ్చు. బాగా బ్రతకాలంటే బాగా బ్రతకడానికి కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాటిని చూసి నేర్చుకోండి.